ముందుగా నా ఎదురుగా అందరూ డాక్టర్లే కనిపిస్తున్నారు. ఇవాళ నేషనల్ డాక్టర్స్ డే సందర్భంగా మీకు ఎంటైర్ మెడికల్ ఫ్రాటర్నిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వైద్యో నారాయణో హరి అని నేను చిన్నప్పుడు చదువుకున్నాం, ఇప్పుడు కూడా వింటూ ఉంటాం అప్పుడప్పుడు. నేను చిన్నప్పుడు చదువుకున్నాను, దాంట్లో నిజం ఉండేది. ఎందుకంటే సమాజంలో డాక్టర్లకు అంత గౌరవం ఉండేది. భగవంతుడు అన్ని చోట్ల ఉన్నాడు కాబట్టి తెల్లకోటేసి డాక్టర్లని భగవంతుడు తన ప్రతినిధులుగా భూమి మీదకి పంపాడని భావన ప్రజల్లో ఉండేది. అంతే గౌరవంతో డాక్టర్లను ప్రజలు చూసేవాళ్ళు కూడా. సరే, రాను రాను అన్ని రంగాలతో పాటు కొద్ది వైద్య రంగంలో కూడా విలువలు కొద్ది తగ్గుతున్న విషయాన్ని మనం అందరం ఆత్మవిమర్శ చేసుకుంటే నిజమే అనిపిస్తుంది. అందుకే నేను అంటున్నా, ఇప్పుడు అప్పుడప్పుడు వింటుంటాను. ఏదేమైనా ఈ ప్రజలకు మీరు అందించే సేవలు వెలకట్టలేనివి. ముఖ్యంగా నేను గుర్తు చేసుకోవాలి, కోవిడ్ సందర్భంలో మీరు ప్రాణాలకి తెగించి మీ కుటుంబ సభ్యుల ప్రాణాలను కూడా పణంగా పెట్టి అందించిన సేవలు, కాపాడిన ప్రాణాలు ఈ జాతి మొత్తం గుర్తుపెట్టుకుంటుంది. సరే, మనం స్పెసిఫిక్ పర్పస్ కోసం ఇవాళ కలిసాం. జాతీయ స్థాయిలో స్టాప్ డయోరియా క్యాంపెయిన్ నడుస్తూ ఉంది. ఇవాళ ఈ రాష్ట్రంలో ఈ క్యాంపెయిన్ని లాంచ్ చేసే అవకాశం నాకు కలగడం, దీంట్లో ఒక చిన్న సెంటిమెంటల్ విషయం కూడా ఉంది. ఈ జిల్లాలో పుట్టినవాడిని నేను, గడేకల్లో పుట్టినాను కాబట్టి ఈ జిల్లాలో చైల్డ్ మోర్టాలిటీని కంట్రోల్ చేయడం కోసం స్టాప్ డయోరియా క్యాంపెయిన్ మనం తీసుకోవడం, దాన్ని మీ అందరి సమక్షంలో లాంచ్ చేసే అవకాశం కల్పించినందుకు జిల్లా యంత్రాంగానికి నేను ప్రత్యేకంగా, అదేవిధంగా రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి మంత్రిత్వ శాఖకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మిత్రులారా, మీరందరికీ when it comes to health care, I'm a layman. I'm neither a doctor nor ever been to any hospital. So I'm basically an engineer and a management graduate. So you can consider me as an illiterate when it comes to medical health. So I'm still in the process of learning. తెలుసుకుంటా ఉన్నా, మా కమిషనర్ గారితో మాట్లాడుతున్నాం, స్పెషల్ సిఎస్ గారితో మాట్లాడుతున్నా, ఏ డాక్టర్ వచ్చినా కూడా చిన్న చిన్న విషయాలను అడిగి తెలుసుకుంటున్నా, అంటే నేర్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మనందరి లక్ష్యం ఒకటే, ఈ రాష్ట్రాన్ని ఒక ఆరోగ్య ప్రదేశ్గా, ఆంధ్రప్రదేశ్గా తయారు చేయాలి, మెరుగైన వైద్య సేవలు అందించాలి, ఆసుపత్రుల్లో మౌలిక సదుపాయాలు అంటే మెడికల్ ఎక్విప్మెంట్ ఉండేలాగా చూడాలా, పర్టికులర్గా పబ్లిక్ హెల్త్ హెల్త్ని ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. దీనికి ప్రధానంగా ఎవరో పబ్లిక్ హెల్త్ ఎవరో నడుచుకొని వచ్చి, వయసు వచ్చి, వాళ్ళు నడిచొచ్చి వాళ్ళ సమస్యలు చెప్పి వాళ్ళకి మనం ట్రీట్మెంట్ ఇస్తాం. కానీ చిన్నపిల్లలు ఐదు సంవత్సరాల లోపల చిన్నపిల్లలు వాళ్ళ సమస్యలు చెప్పుకోలేరు. ప్రధానంగా డయేరియా లాంటి ప్రాబ్లం వస్తే పెద్దవాళ్ళే గుర్తించి తీసుకురావడం తప్పిస్తే, ఒక మంచి ఇనిషియేటివ్ తీసుకునేది కేంద్ర ప్రభుత్వం. అయితే నేను ఒక రకంగా మిమ్మల్ని అభినందించాలి, ఎందుకంటే I was just looking at chart when it, uh, so when it uh, comes to prevalence of uh, diarrhea in A P, the Anantapur is at the least, lowest with just two point five, two point five. I appreciate you all for your efforts. And also I have noticed one uh, major thing, that uh, no death case has reported in the past five years. I should appreciate you all for that also. అయితే ఆ క్రమంలో బాగానే ఉంది, సంతోషపడిపోదామా, కేసెస్ లేవు, ప్రివలెన్స్ కూడా తక్కువ ఉంది, సంతోషపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక జిల్లాను ఉద్దేశించి ఇక్కడ మాట్లాడలేదు, రాష్ట్రాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నాను. సో ఏ అయితే ఇనిషియేటివ్ తీసుకోవాల్సిందో వాటి గురించి డీటెయిల్ ప్రజెంటేషన్ ఇచ్చారు. నేను కొత్తగా మీకు చెప్పనవసరం లేదు. స్టాండర్డ్ ప్రోటోకాల్స్ ఉన్నాయి, స్టాండర్డ్ ఎస్ఓపిస్ ఉన్నాయి, వాటిని జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది. ప్రివెంటివ్ మెజర్స్ తీసుకుంటే సరిపోతుంది. వచ్చిన తర్వాత మనం ట్రీట్ చేసాం అనేది కాకుండా కేసెస్ కూడా తక్కువ సంఖ్యలో రిపోర్ట్ అయి ఉన్నాయి. అయితే ఒక చోట ఎక్కడో నేను చూశాను, nineteen there were some, I don't know if correct me if I'm wrong, there were some fifty four thousand cases And two thousand twenty it has come down by some fifteen thousand and stopped at thirty eight thousand, and again in two thousand twenty one some thirty five thousand or so. But after that it it uh, went down drastically. There was a drastic decline, and two thousand twenty-two it was only three thousand five twenty-five or something. I saw it somewhere. If that is the wrong, right, correct news, correct report, then there, there is some fudging of figures. That should not happen. అది నేను మరి నాకు తెలియదు, ఎవరన్నా ఈ విషయంలో నేను ఎక్కడో చదివాను, ఇవాళ వస్తూ వస్తూ మా డిపార్ట్మెంట్ పంపించిన దాంట్లో చూశాను అనమాట. అటువంటి పరిస్థితి తీసుకురాకూడదు, ఎందుకంటే ప్రాణాలు ప్రాణాలతో చిన్న విషయాలు జాగ్రత్తగా ఉండాలి. తప్పును తప్పు ఒప్పుకోవడంలో మనం తప్పు ఇది కావాల్సిన, ఎందుకంటే అవగాహన లేకపోవడం వల్ల ఈ సమస్య వస్తుంది. ఇవాళ ఈ లైన్ డిపార్ట్మెంట్స్, ఇన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, వీటన్నిటిలో అవగాహన కార్యక్రమం కల్పించారు. ఇప్పుడు బయట చూశాను నేను, చిన్న చిన్న పబ్లిక్ అంటే విలేజెస్లో ఏదైతే కనెక్ట్ అవుతుందో, నేను మొన్న కూడా అంటున్నాను, కమిషనర్ గారు కూడా ఉన్నారు, దండోరా వేయచ్చా, ఎందుకంటే ఈ రకంగా క్యాంపెయిన్ నడుస్తున్న విషయం నాకు తెలియదు. ఇప్పుడు పాటల్లో దీనిలతో చెప్తున్నారు. ఊర్లలో పోయినప్పుడు సెంటర్లో ఉంటే చిన్న గ్రామంలో వాళ్ళు ఆ ప్రివెంటివ్ మెజర్స్ అంటే అవగాహన కల్పిస్తే ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవచ్చు. ఒకవేళ ఏదన్నా కేసెస్ రిపోర్ట్ అయినప్పుడు ఏదన్నా వన్ ఆర్ టూ ఎపిసోడ్స్ వస్తూనే ఎపిసోడ్స్ వస్తూనే హాస్పిటల్ తీసుకురావాలనేది ఉండాలి. దీంట్లో మన కింద నుంచి ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు లేదా ఎంఎల్హెచ్పిలు ఎవరైనా ఉన్నారు, ఎవరైనా విలేజ్ హెల్త్ క్లినిక్స్ నుంచి ఉన్న వైద్య సిబ్బంది అంతా జాగ్రత్తగా ఉండాలి. దీనిపైనుంచి సీనియర్ అధికారులుగా ఉంటున్న వాళ్ళందరూ మానిటర్ చేయాల్సి ఉంది ఇవాళ. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నాను ఇది అంటే మూడు లక్షల యాభై ఆరు వేల there are only three point five six children below the age of five years. మన దగ్గర మన డిపార్ట్మెంట్ తీసుకున్న మిగతా డిపార్ట్మెంట్ పక్కన పెట్టేద్దాం, దగ్గర దగ్గర నలభై రెండు వేల చిల్లర forty two thousand point five ASHA workers ఉన్నారు, ఫిఫ్టీన్ థౌజండ్ ప్లస్ ఏఎన్ఎంస్ ఉన్నారు. So number goes to fifty seven point five అంటే యాభై ఏడు వేల ఐదు వందల ఐదు వందల దాకా ఉన్నారు. ఈ టోటల్ హౌస్ హోల్డ్స్ తీసుకుంటే ఒక్కొక్క తొమ్మిది వందల పాపులేషన్ తీసుకుంటే తొమ్మిది వందల ఇరవై మందికి ఒక ఏఎన్ఎం మన ఎవరో ఒకరు ఉన్నారు, ఏఎన్ఎం ఆశా కింద స్థాయిలో ఉన్నారు. అది పక్కన పెట్టేసి త్రీ పాయింట్ ఫైవ్ సిక్స్నే తీసుకుంటే ఒక్కొక్క ఆరు మందికి ఒకరున్నారు, ఆరు మంది పిల్లలకి మన వాళ్ళు ఎవరో ఒకరు ఉన్నారు. అంటే ఎక్కడైనా ఏదైనా ఉన్నప్పుడు వెంటనే అలర్ట్గా ఉండడం, చిన్న కేసెస్ ముందు ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవడం, మనం రెగ్యులర్గా మనం బయాలజికల్ శాంపిల్స్ తీసుకున్నాం, టెస్టులు ఎగ్జామినేషన్స్ చేస్తున్నాం. ఎగ్జామ్స్ చేసిన తర్వాత ఎక్కడ మన పొరపాటు లేకపోయినా ఎక్కడో ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు కానీ లేదా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ద్వారా కానీ లేదా ఎక్కడ వాటర్ కంటామినేషన్ ఉంటే వాటిని మనం వెంటనే రిపోర్ట్ చేయగలుగుతున్నాం, దాన్ని ఎస్కలేట్ చేస్తున్నాం, మన కంట్రోల్ రూమ్కి తెలియజేస్తున్నాం, దానికి సంబంధించిన చోట జాగ్రత్తలు తీసుకోవాల్సిన పని చేస్తున్నాం. మనం కూడా అలర్ట్గా ఉంటూ వెంటనే వాటిని కలెక్టర్ గారి దృష్టికి, మీరు డై లైన్ డిపార్ట్మెంట్లతో మీరు మాట్లాడుతున్నప్పుడు ఒక్కోసారి ఇబ్బందులు ఉండొచ్చు.
వాళ్ళు రెస్పాండ్ కాకపోవచ్చు. కానీ ఈ పరిస్థితిని, ఎందుకంటే సీజనల్ డిసీజెస్ ప్రబలే సమయం ఇదే కాబట్టి ఈ సమయంలో వెంటనే సంబంధిత అధికారులు జేసీ గారితో కానీ లేదా కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం, దాన్ని ఎక్కడ ఎక్కడ కరెక్టివ్ మెజర్స్ తీసుకుని ఎక్కడికక్కడ అక్కడే వాటిని లాక్ చేసేలాగా కంటైన్ చేసుకునే పరిస్థితులు కూడా మనం తీసుకొస్తే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు వచ్చిన తర్వాత ఒకటి ప్రివెంటివ్ మెజర్స్, రెండోది ఐడెంటిఫై అయిన తర్వాత టైమ్లీ ట్రీట్మెంట్, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్న చందంగా లేకుండా ప్రివెంటివ్ మెజర్స్ బెస్ట్ అనుకుంటాను. తర్వాత ఈ వీటి మీద శానిటేషన్ మీద వీటి మీద ఎలాగో చేస్తున్నారు, దీన్ని ఎలా అవగాహన కల్పించాలనే విషయాన్ని చూస్తున్నాం. ఈ దాని ప్రకారం ప్రభుత్వం అయితే పర్టికులర్ మన మినిస్ట్రీ దీనికి కావాల్సిన O R S one point seven five crore O R S ప్యాకెట్ని supply చేస్తూ ఉంది. తర్వాత అదేవిధంగా three point seven crore zinc tablets తెరుస్తుంది. ఫోర్ ఫోర్ టూనా four O R S packets to each child, two and fourteen tablets to each child. ఇవన్నీ ఉన్నాయా అంటే వస్తాయా చూద్దాము, అవగాహన చేస్తున్నా రిపోర్ట్ కాకపోవచ్చు అని కాకుండా పైనుంచి కింది స్థాయి దాకా ఉన్నాయా, ఒక ఏఎన్ఎం దగ్గర దగ్గర forty O R S two eighty zinc tablets ఉన్నాయా, ఇవన్నీ చేరాయా అంటే అడిషనల్గా వాళ్ళు ఎన్ని వెళ్ళిన తర్వాత అడిషనల్గా పెట్టుకున్న విషయాలు కూడా అవి చూడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఇది మనకు స్ట్రాంగ్ నెట్వర్క్ ఉంది పైనుంచి కింది దాకా. When it comes to health ministry మీకు పైనుంచి కింద దాకా పైన జీజీహెచ్ల నుంచి కింద ఆరోగ్య మందిర్లు, విలేజ్ హెల్త్ క్లినిక్స్ దాకా స్ట్రాంగ్ నెట్వర్క్ ఉంది కాబట్టి ఆ నెట్వర్క్ను మనం దృష్టిలో పెట్టుకోవాలి. తర్వాత మనం ఏంటంటే టార్గెట్ ఇప్పుడే చూస్తున్నాను నేను, ఈ five point eight percent mortality, child mortality rate below the age of five years. మనం ఇవాళ ఏమో నార్త్ సౌత్ పోల్కి వెళ్ళేసి రాకెట్లు పంపిస్తున్నాం, అంత టెక్నాలజీని పెంచుకున్నాం, కానీ ఇక్కడ డయోరియా డయేరియాని సింపుల్ దీన్ని కంట్రోల్ చేయలేకపోతున్నాం. సో ఎక్కడో ఏదో ఉంది, దాన్ని మనం అంత ఆ రాకెట్ సైన్స్ని బ్రేక్ చేయలేని దాన్ని మనం బ్రేక్ చేస్తూ అక్కడ పంపగలుగుతున్నాం. కానీ ఇక్కడ చిన్నపాటి ఎప్పుడూ ముందు నుంచి ఉన్నది, ఈరోజు కొత్తగా వచ్చింది కాదు. వాటిని కంట్రోల్ చేయడానికి చూడాలి మనం. ఎందుకంటే టార్గెట్ ట్వంటీ నైన్కి ట్వంటీ ఫైవ్కి టార్గెట్ మనకు టూ పాయింట్ త్రీ పర్సెంట్ ఇచ్చారు, ట్వంటీ త్రీ నా మనం మన ఆంధ్ర మనమేమో ఇప్పుడు అనుకున్నాం, సరే కమిషనర్ గారు కూడా చెప్తున్నారు we are twenty we are twenty seven twenty seven ఉంది అని. So you you should not compare yourself with Madhya Pradesh, which is a backward state, which used to be called a Bimaru state. Bimaru, Bihar, Madhya Pradesh, Rajasthan, ఉత్తరప్రదేశ్ని బిమారు states అనేవాళ్ళు అప్పట్లో. అంటే చాలా అత్యంత వెనుకబడిన ప్రాంతాలు. నేను ఆ రాష్ట్రాల్లో నా పార్టీ బాధ్యత కారణంగా ఉత్తరప్రదేశ్లో ఇన్ఛార్జ్గా ఉన్నాను కూడా, అక్కడ పనిచేస్తాను. చాలా బ్యాక్వర్డ్నెస్ ఉంది, చాలా పావర్టీ ఉంటుంది. మనం Andhra Pradesh is a progressive state. మనం ఎవరు చూడనప్పుడు మనకు డెవలప్మెంట్ ఆంధ్ర అనేది, ఆంధ్ర అంటే it used to be synonym for development. అటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఆ మార్టాలిటీ రేట్ని మనం వాళ్ళతో కంపేర్ చేసుకోకూడదు. మనం కంపేర్ చేసుకోవాల్సింది తమిళనాడు, మన నేబరింగ్ స్టేట్స్ ఉన్నాయి. Southern states are comparatively progressive states. మనం తమిళనాడుతోనో కేరళతోనో కంపేర్ చేసుకున్నాం, అక్కడ బెస్ట్ ప్రాక్టీసెస్ ఏ ఉన్నాయి. ఎందుకు how could they control, how could they keep at four, మనం ఎందుకు ట్వంటీ సెవెన్లో ఉన్నాం?
అనే విషయాన్ని మీరందరూ దీంట్లో అందరూ భాగస్వాములు కాబట్టి, అందరూ స్టేక్ హోల్డర్స్ కాబట్టి ఈ విషయాన్ని కూడా ఆలోచించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఈ ఎన్ఎఫ్హెచ్ఎస్ సర్వే ప్రకారం కూడా చూస్తున్నా two point four last before five ఇయర్స్కి two point four point four ఉంటే ఇప్పుడు టూ పాయింట్ ఫోర్కి వచ్చింది. సో యావరేజ్ చూస్తే మనకన్నా స్టేట్ యావరేజ్ చాలా ఎక్కువ ఉంది. అనంతపూర్ వరకు Anantapur is really they are making it's appreciable. ఈ కన్సర్టెడ్ ఎఫర్ట్స్ కూడా ఉండాలి లైన్ డిపార్ట్మెంట్స్తో అందరితో కూడా కంటిన్యూస్గా ఒక ఆరు నైన్ డిపార్ట్మెంట్స్ ఐడెంటిఫై చేసినట్టున్నారు. మన department, water, drinking water, sanitation, rural development, urban development, women and child welfare, ఇంకా కొన్ని ముఖ్యంగా ఈ ఐఎన్పిఆర్ ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్ మినిస్ట్రీలు కూడా కాబట్టి వాళ్ళల్లో కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ముందు అవగాహన కార్యక్రమాలు చేస్తున్నారా లేదా, తర్వాత అవగాహన కార్యక్రమాలు చేసిన తర్వాత ఎక్కడన్నా ఈ అవుట్ బ్రేక్స్ ఉన్న చోట అవుట్ బ్రేక్స్ రాకముందు కంటామినేషన్ దాన్ని మనం వెంటనే హైలైట్ చేసుకుంటూ పోవడం, కంట్రోల్ రూమ్లో రిపోర్ట్ చేసుకుంటూ ఉండడం, వాటి మీద జాగ్రత్త ఉండడం, కంటిన్యూస్ మానిటరింగ్ సిస్టమ్ ఒకటి ఎవాల్వ్ చేసుకోవడం. దాని తర్వాత ఒకవేళ ఎక్కడన్నా కేసెస్ వచ్చాయి, కేసెస్ వస్తూనే వెంటనే వాళ్ళని identification, timely identification and also timely treatment. తర్వాత అది ప్రబలకుండా ఇంకా స్ప్రెడ్ కాకుండా స్ప్రెడ్ కాకుండా శానిటేషన్ వీటి మీద కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇవి ఇవాళ డయేరియా డే కారణంగా మనం stop diarrhoea day diarrhoea campaign launch చేస్తున్న సందర్భంగా ఇది మన అందరి బాధ్యతగా భావ భావించాల్సి ఉంది. ఎందుకంటే ఒక సమావేశం పెట్టుకున్నాం, కాన్ఫరెన్స్ పెట్టుకున్నాం, నడుస్తున్నాయి, షెడ్యూల్ పెట్టుకున్నాం, క్యాలెండర్ పెట్టుకున్నాం అని కాకుండా నిజంగా చిత్తశుద్ధితో మనం డయేరియాని కంట్రోల్ చేయాలి అనే ఒక భావంతో పనిచేయాల్సి ఉంది. మనం ఆంధ్రప్రదేశ్లో we are almost number one in alphabetical order. Live Andaman and Nicobar, it's union territory, very small place, it's it's like our one constituency, నా ధర్మవరం కాన్స్టిట్యుయెన్సీ అనుకోండి. అంత చిన్న స్టేట్ కాబట్టి దాంతో కంపేర్ చేయకూడదు. ఆంధ్రప్రదేశ్ ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఎట్లున్నామో అదేవిధంగా ఈ క్యాంపెయిన్ మనం చేపట్టిన తర్వాత రాబోయే రోజుల్లో we should showcase yes Andhra is the first state to contain, to stop diarrhoea. We should all take the pledge. ఆ ప్లెడ్జ్ తీసుకొని పనిచేయాల్సింది. ఎందుకంటే మన నిర్లక్ష్యం, మన ఇటీవల ఒకటి జరిగింది సత్యవేడులో, two years baby death case report అయింది. కేవీపల్లి, కేవీబీపురం, కేవీబీపురం టూ ఇయర్స్. అది దాంట్లో మన తప్పు లేదు, మన తప్పు లేదు. ఎందుకంటే ఉన్నాయి ఏదో చిన్న పాపకి టెన్ ఎపిసోడ్స్ ఏదో అవుతున్నాయి, నైటు లూజ్ మోషన్స్ అవుతుంటే వాళ్ళ పేరెంట్స్ ఏం చేశారు, తీసుకెళ్ళి ఏదో సిరప్ దాపారు. వాళ్ళ సొంత లీవ్ ఫిఫ్టీ టూనో సమ్ లైఫ్ ఫిఫ్టీ టూ ఏదో వాళ్ళ సొంత వైద్యం చేసుకున్నారు. సొంత వైద్యం చేసుకున్న తర్వాత ఏదో ప్రైవేట్ హాస్పిటల్ తీసుకొచ్చారు, తర్వాత మన హాస్పిటల్కి వచ్చింది. బట్ బ్లేమ్ మాత్రం మీరు పేపర్లో రిపోర్ట్ అయింది డయేరియా కేసు, బ్లేమ్ ఎవరి మీద వస్తుంది?
వాళ్ళ అవగాహన రాహిత్యం కారణంగా ఇలా చేశారు, కాపాడుకుని వైద్యం సొంత వైద్యం చేసుకున్నారు, లేదా వాళ్ళకి కనిపిస్తూనే ప్రభుత్వ ఆసుపత్రికి పోవాలనే ఆలోచన లేకుండా ప్రభుత్వ ఆసుపత్రి ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళాలనే ఆలోచన వచ్చింది. అవి మనం వాళ్ళని బ్లేమ్ చేయలేము, ఎందుకంటే వాళ్ళు ఇప్పటికే బాధల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు. మనమే సరైన అవగాహన కల్పించలేకపోయాం. ఎందుకంటే ప్రజలకి ఆ విశ్వాసం మనం కలిగించాలా. ప్రజలు ఏదైనా చిన్న సమస్య వస్తే ప్రైవేట్ హాస్పిటల్ వైపు వెళ్దామని చూడకుండా ప్రభుత్వ ఆసుపత్రి వైపు చూసేలాగా ఉండాలి. అలా మన వ్యవహార శైలి కూడా ఉండాలా, ప్రజలతో మాట్లాడాలి. ఎందుకంటే నేను అనేది మిమ్మల్ని వైద్యో నారాయణో హరి అని అన్నారు, మిమ్మల్ని భగవంతుడిగా చూస్తున్నారు, తెల్లకోట్లు వేసుకున్న భగవంతుడు అని నేను అంటూనే హ్యావింగ్ సెడ్ that నేను ఇంకో మాట కూడా చెప్పదలుచుకున్నా. మానవ సేవే మాధవ సేవ అనే సా-, నానుడి కూడా ఉంది. నేను అన్ని మంత్రి గారు వచ్చి వస్తూనే సామెతలన్నీ చెప్తున్నాడు అని అది అనుకున్నప్పుడు దాన్ని మనం చంకలు ఎగరేసుకున్నప్పుడు, చంకలు గుద్దుకున్నప్పుడు మా మనుషులు సేవ చేయాల్సిన బాధ్యత ఉండి భగవంతుడు వాళ్ళకి సేవ, సేవ చేసే అవకాశాన్ని మనకు కల్పించాడని. Because you choose this profession, మీరు ఇష్టపడి ఇవన్నీ ఉంటాయని తెలిసే మీరు డాక్టర్లుగా వచ్చారు. మీరు, మీరు వ్యక్తిగత జీవితాన్ని త్యాగం చేయడానికి సిద్ధపడే, సేవ చేయడానికి సిద్ధపడే ఈ ప్రొఫెషన్లోకి వచ్చారు. కాబట్టి మీకు నేను ఈ విషయాల్ని కొత్తగా చెప్పనవసరం లేదు. మనం నేను మళ్ళీ మళ్ళీ మీకు కోరుతున్నది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ని, ఎందుకంటే నేను I'm still continuing as a national secretary of party, it's a personal thing but still, and my president is Nadda garu. And coincidentally I'm a health minister here and my boss in the party has become my boss in the ministry at the national level, minister, union minister. So I should say, showcase, because I satisfied him with my work. That, that was the reason why I was chosen, uh, national secretary three times continuously. Here, as a minister also, with all your cooperation, I, I want to showcase again, yes, Satya is doing something. అరే సత్య హెల్త్ మినిస్టర్గా చేశాము చేశాము చంద్రబాబు నాయుడు గారు చేశారు, లేదా నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం చేసింది. చేసినప్పుడు రే ఒక నేను అన్నాను, ఫస్ట్ నాకు అవకాశం వచ్చి నాకు ఇలా అన్నప్పుడు నేను అన్నాను, నేను నాకు నేను గతంలో కొద్దిగా అవ ప్రభుత్వంలో పనిచే ప్రభుత్వ యంత్రాంగంలో పనిచేసిన అనుభవం ఉంది. రూరల్ డెవలప్మెంట్ పంచాయతీరాజ్ మినిస్టర్కి, లేదా అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్కి, లేదా పార్లమెంటరీ అఫైర్స్ మినిస్టర్కి, ఈవెన్ ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్ మినిస్టర్కి ఓఎస్డీగా చేసిన అనుభవం ఉంది. సో వాటిల్లో ఎక్కడన్నా చేస్తే నాకు పర్ఫామ్ చేయడానికి అవకాశం ఉంటుంది. నేను ఈ మెడికల్ ఇదేసి నాకేం తెలీదు, స్టెత్ ఎలా పట్టుకోవాలో తెలీదు, ఏ ట్యాబ్లెట్ నాకు నాకు తెలిసిందల్లా జీవితంలో నాకున్న అలర్జీ కారణంగా మాంటెక్ ఎల్సీ అని ఒక ట్యాబ్లెట్ తీసుకోవడం తప్ప వేరే ఏదీ లేదు.
వేరే ఏది లేదు కాబట్టి ఆ, ఆ, ఎలా అని అంటే మాంటెక్ ఎల్సీ ట్యాబ్ పేరు ఒకటే తెలుసు, అది తప్ప ఏం తెలియని వ్యక్తి డాక్టర్గా అన్నప్పుడు నేను పర్ఫామ్ చేయాలంటే దీంట్లో మీ అందరి సహకారం, ఇది నా కోసమనే కాదు మన రాష్ట్రం కోసం చేయాలి. మన అందరి భాగస్వామ్యం ఉండాలి. మన అందరి సహకారంతో ఆంధ్రప్రదేశ్ని హెల్త్ కేర్లో ఒక స్టాప్ డయేరియానే కాకుండా హెల్త్ కేర్లో కూడా ఏ రకంగా అయితే ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ముందని చెప్పుకుంటున్నామో, హెల్త్ కేర్ అనేసరికి ముందు మనది మనది ఉండేలాగా ఉండాలి. దాని అందరికీ మీ సహకారాలు కావాలని కోరుకుంటూ డాక్టర్స్ డే సందర్భంగా ఇవాళ మనం అందరూ ఒక ప్లెడ్జ్ తీసుకోవాలి. ప్లెడ్జ్ తీసుకోవాలి. తీసుకొని yes we can do this and will do this అనే ఉద్దేశంతో పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు, నమస్కారం.
Thank you very much, sir, for your valuable speech. Sir, you may not be a doctor, but sir, your insights and inputs into the issues shows that.